Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
మూసాపేట్ మండల్ టాపర్గా విశ్వభారతి విశ్వభారతి విద్యార్థులు మూసాపేట్ మండలంలో అప్రతిహితంగా ర్యాంకులను సాధిస్తున్న విశ్వభారతి ఉన్నత పాఠశాల విద్యార్థులు గత ముప్పై సంవత్సరాలుగా విద్యారంగంలో ఏడాదికేడాది ఉత్తమ ఫలితాలను సాధిస్తూ తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్న Vishwabharati high school principal Y Shivakumar sir. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బ్యాచ్ విద్యార్థి మిథున్ ఐదు వందల నలభై ఐదు మార్కులు సాధించి మూసాపేట్ మండల టాపర్గా నిలిచిన ఏకైక విద్యార్థి విశ్వభారతి హై స్కూల్ విద్యార్థి. మా విశ్వభారతి హై స్కూల్ పాఠశాలలో ప్రత్యేకతలు: ప్రీ ప్రైమరీ విద్యార్థులకు ప్లేవే మెథడ్ ద్వారా విద్యాబోధన, ఒకటవ తరగతి నుంచి ఐదవ తరగతి విద్యార్థులకు అబాకస్ మరియు డిజిటల్ విద్యా బోధన అందిస్తున్నాం. అలాగే ఇంగ్లీష్ కమ్యూనికేషన్ కొరకు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నాం. ఆరవ తరగతి నుంచి పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ఐఐటి మరియు నీట్ తరగతులను నిర్వహిస్తున్నాం. పదవ తరగతి విద్యార్థులకు స్పెషల్ రీడింగ్ మరియు ప్రత్యేక తరగతులు నిర్వహిస్తున్నాం. పాఠశాల విద్యార్థులకు ప్రత్యేకంగా science lab, digital lab, English lab అందుబాటులో ఉంచిన ఏకైక పాఠశాల విశ్వభారతి. విద్యార్థుల ఆరోగ్య దృష్ట్యా యోగా, మెడిటేషన్, కరాటే విద్యార్థులకు శిక్షణ ఇస్తున్నాం. విద్యార్థులకు గేమ్స్, డ్యాన్స్ అండ్ రైటింగ్ మరెన్నో కార్యక్రమాలను విద్యార్థులకు చదువుతో పాటు అందిస్తున్నాం. అనేక గ్రామాల నుంచి విద్యార్థులకు అనుకూలంగా బస్సుల ఏర్పాట్లు నిర్వహిస్తున్నాం. విద్యార్థుల రక్షణ దృష్టిపై సీసీ కెమెరాలో నిఘా ఏర్పాటు చేశాం. Vishwabharati high school principal Y Shivakumar తెలిపారు. సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్లు double nine double six four five nine zero five four, eight nine seven eight two three one three one five, double nine one two seven five two five double zero. మాట నిలబెట్టుకున్న నేత చిన్నంబావి వీపనగండ్ల రైతుల కోసం కెనాల్ శంకుస్థాపన. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు సంగినేనిపల్లె వద్ద గోపాల్ దిన్నె సింగోటం లింక్ కెనాల్ పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లాపూర్ తాలూకా గర్వకారణం జలప్రదాత జూపల్లి కృష్ణారావు భూమి పూజ చేసి కెనాల్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీని నెరవేర్చే దిశగా సాగిన ఈ ప్రయత్నం భగీరథ మహర్షి రెండవ అవతారం లాంటి సంకల్ప బలాన్ని ప్రతిబింబిస్తుంది.
ఈ కెనాల్ నిర్మాణం ద్వారా చిన్నంబావి మరియు వీపనగండ్ల మండలాలు సస్యశ్యామలంగా మారనున్నాయి. రైతుల కళ్లల్లో ఆనందాన్ని చూడాలన్న తపనతో మొదలైన ఈ ప్రాజెక్ట్ భవిష్యత్తు తరాలకు ఒక మార్గదర్శకంగా నిలవనుంది. ఈ ప్రాజెక్టు కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, తాజా మరియు మాజీ నాయకులు, రైతు సంఘాల ప్రతినిధులు, ప్రాంతీయ నాయకులు, స్థానిక రైతులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ చారిత్రక ఘట్టానికి సాక్షులుగా నిలిచారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
అట్లాగే దేశం కూడా ఎదుర్కొంటా ఉంది, రాజ్యాంగం కూడా సమస్య ఎదుర్కొంటా ఉంది. అందుకే మహాత్మా గాంధీ అట్లాగే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జీవన విధానాన్ని, మహాత్మా గాంధీ గారి యొక్క జీవన విధానాన్ని, ఆలోచన విధానాన్ని ప్రజలకు గ్రామ గ్రామం తిరుగుతూ గ్రామ గ్రామం తిరుగుతూ ప్రజలను చైతన్యం చేసి వారి వాళ్ళ కష్టాల సమస్యల పరిష్కారం కోసమే ప్రజలను చైతన్యం చేయాలనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఇక్కడ రావడం జరిగింది. అట్లాగే మరి ఈ రోజున నూట బహుశా నూట ముప్పై నాలుగు జయంతిగా ఉందండి. నూట ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అత్యంత పేద కుటుంబంలో జన్మించి, అంటే సుమారుగా నూట ముప్పై ఏళ్ళ కింద, ఈ రోజు పరిస్థితి వేరు, నూట ముప్పై ఏళ్ళ పరిస్థితి వేరు. ఆ రోజున అంటరానితనం, గ్రామం దగ్గరలో కూడా ఉండడానికి దరిదాపుల్లో కూడా ఉండలేనటువంటి పరిస్థితి, దేవాలయాలకు వెళ్ళలేని పరిస్థితి, అట్లాగే తాగే మంచినీళ్ళు కూడా ఊరి బయట పెట్టడం, రకరకాల ఎన్నో ఎన్నో ఇబ్బందులు, ఎన్నో అవమానాలు, ఎన్నో రకాల అవమానాలు ఇవన్నీ భరించి కూడా అంబేద్కర్ గారు గొప్ప చదువు చదివి భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగ పుస్తకాన్ని, ఈ రాజ్యాంగ ఈ రాజ్యాంగాన్ని ఈ రాజ్యాంగాన్ని రచించడం జరిగింది అంబేద్కర్.
మళ్ళీ చేస్తా.
ఈ రాజ్యాంగం ఆధారంగానే ఇలా మొత్తం భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది ప్రజలు.